నమస్తే, Geervana Bharathi యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం.
శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుక్ల చవితి ఈరోజు విఘ్నేశ్వర చతుర్థి లేదా గణేష చతుర్థి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు వినాయక చవితి పండుగను మన భారతదేశం అంతటా కూడాను అనేక ప్రాంతాలలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించడం జరుగుతుంది. ఋషయః శౌనకాదయః ప్రప్రస్సురాతలం సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వము ఆ యొక్క నైమిషారణ్యంలో శ్రీ సూత మహాముని శౌనకుడు శౌనకుడు మొదలైనటువంటి ఆ యొక్క మునులందరినీ కూడాను కూర్చోబెట్టుకొని పురాణ ప్రవచనము, ఇతిహాసాలు అన్నీ కూడాను తెలియచేస్తూ లోక ధర్మోత్తరానికి పాలు పాలులవుతూ ఉన్నారు. అదే సమయంలో శ్రీ శౌనక మహర్షి ఈ విధంగా అడుగుతున్నారు, గురువు గారు పూర్వజన్మలో వినాయక వ్రత కథ ఉన్నది కదా, ఆ యొక్క వ్రత కథను మనము అందరూ తెలియచేసుకుంటూ ఆ యొక్క చవితి నాడు ఎందుకు మనము చంద్రుడి యొక్క దర్శనము చేసుకోకూడదు, చేసుకుంటే నీలాప నిందలు కలుగుతాయని చెప్పేసి కథ ఉన్నది కదా, దాన్ని అంతా కూడాను మాకు సవిస్తరముగా తెలియజేసి మమ్మల్ని ధన్యులు చేయండి గురువు గారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క సూత మహాముని ఈ విధంగా చెబుతున్నారు, పూర్వము గజాసురుడు అనేటువంటి ఒక మహారాక్షసుడు ఉండేవాడు. అతను ఆ యొక్క పరమేశ్వరునికి అత్యంత ప్రేమైనటువంటి భక్తుడు. ఆ భక్తుడు ఆ యొక్క పరమేశ్వరుణ్ణి మెప్పించడం కోసము అనేక విధాలైనటువంటి తపస్సులు ఆచరించి ఆ యొక్క విఘ్నేశ్వర స్వామి వారి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందుతాడు. అనుగ్రహం పొందిన తర్వాత స్వామివారిని భక్తానికి ఏ వరము కావాలో కోరుకోనగా ఆ యొక్క గజాసురుడి విధంగా కోరుతాడు, స్వామి నేను నిన్ను తప్ప మరొక దైవాన్ని పూజించలేను, నువ్వే నాకు దిక్కు, కాబట్టి నువ్వు ఆత్మలింగమై నా యొక్క శరీరమును గర్భమునందు ధరించి నా ఒక్కరి దగ్గర మాత్రమే ఉండాలి అని చెప్పేసి ఆ గజాసురుడు స్వార్థంతో స్వలాభంతో ఆ విధంగా కోరడం జరుగుతుంది. పరమేశ్వరుడు మరి వరమిచ్చిన తర్వాత కాదనకుండా కాదనకూడదు కాబట్టి తథాస్తు అని చెప్పేసి ఆత్మలింగ రూపమై ఆ యొక్క గజాసురుని యొక్క గర్భంలో తను స్థిరపడిపోతాడు. ఆ తర్వాత సృష్టి స్థితి లయకారకులైనటువంటి ఈ ముగ్గురు బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు అందరూ కూడాను వారి వారి కర్తవ్యాలు నిర్వర్తిస్తూ ఉన్నారు. సృష్టి కారకుడైనటువంటి ఆ యొక్క బ్రహ్మ సృష్టిని నడిపిస్తూ ఉన్నారు. తర్వాత స్థితి కారకుడైనటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు స్థితి ఏ విధంగా జరుగుతుంది, ప్రాణులు ఏ విధంగా జీవిస్తూ ఉన్నారు, వారికి కావలసినటువంటి అన్ని కూడాను భక్తి తాత్పర్యంతో వారికి చేస్తూ ఉన్నారు. ఇక లయకారకుడైనటువంటి పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నాడని చెప్పేసి ఎవరికీ కూడాను అంతు చిక్కడం లేదు. అద్దల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళం అనేటువంటి ఏడు పాతాళ లోకాలు వెతికినా లేడు.
భూలోక, భూర్లోక, సువర్లోక, మహర్లోక, జహర్లోక, తపర్లోకం అనేటువంటి పైన ఉండేటువంటి ఏడు లోకాలు వెతికినా కూడా కనిపించలేదు. మరి ఏ విధంగా ఈ యొక్క పరమేశ్వరుడు కనిపించకుండా ఉన్నాడు, ఎక్కడ ఉన్నారు, ఈ యొక్క పరమేశ్వరుడు లీలలు ఏమిటి అని చెప్పేసి అందరూ ఆశ్చర్యంగా వెతుకుతూ ఉన్నారు. ఆ సమయంలో పార్వతీదేవి కూడాను శ్రీ మహావిష్ణువు దగ్గరికి వచ్చి తన బాధనంతా కూడా వెళ్ళగక్కుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన యొక్క దివ్య దృష్టితో చూసి గజాసురుడికి ఇచ్చినటువంటి వరం వల్ల తన యొక్క గర్భంలో ఆత్మలింగ రూపమై ఉన్నాడని తెలుసుకొని పార్వతీదేవికి జరిగినదంతా కూడా చెప్తాడు. సరే, దీనికి ఏ విధంగా ఆ యొక్క పరమేశ్వరుడిని గజాసురుని గర్భం నుంచి విముక్తి కావించాలి అని చెప్పేసి అనుకొని ఆలోచిస్తూ ఆ యొక్క నందీశ్వరుడు, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, ప్రమద గణాది దేవతలందరినీ కూడా తీసుకొని బ్రహ్మతో సహా విష్ణువు కూడాను గంగిరెద్దుల వారి వేషం దాల్చి ఆ యొక్క గజాసురుని యొక్క రాజ్యంలో ఎంతో వైభవోపేతంగా అంగరంగ వైభవంగా నృత్యాలు, అలంకారాలు, నృత్యము, గానాలు, పాటలు అన్ని పాడుకుంటూ గజాసురుడి యొక్క రాజ్యానికి చేరుతారు. ఈ మాట ఆ నోట ఈ నోట విని గజాసురుడికి కూడాను ఆనందం కలిగే విధంగా అందరూ వింటారు. విన్న తర్వాత గజాసురుడు కూడా ఆనందించి వారిని రాజ్యంలోకి లోపలికి పిలిపించి సభాగారంలో వారి చేత ఆ యొక్క నృత్యాన్ని ఆలకింపజేయమని చెప్తారు. ఆ యొక్క పరమేశ్వరుడు కోసమై ఆ శ్రీ మహావిష్ణువు అంతో ఎంతో అత్యంత శ్రద్ధలతో ఎంతో వైభవోపేతంగా ఆ యొక్క గంగిరెద్దుల వేషాన్ని ధరించి ఎంతో వైభవోపేతంగా ఆ నృత్యాలన్నీ కూడాను ఆడించడం జరుగుతుంది. అదంతా చూసి ఎంతో సమ్మోహితులైనటువంటి ఆ యొక్క గజాసురుడు ఆ యొక్క గజాసురుడు వెంటనే ఆ యొక్క సంతోషించి ఈ విధంగా భక్త మీకు ఏ వరం కావాలో కోరుకోండి అని చెప్పేసి అనగానే ఆ యొక్క గజాసురుడు అడగగానే గజాసురుడు అడగగానే వారు వెంటనే ఆ శ్రీ మహావిష్ణువు మహావిష్ణువు రూపం దాల్చేసి ఆ గంగిరెద్దుల వారి వేషం నుంచి శ్రీ మహావిష్ణువు రూపము దాల్చి, స్వామి ఓ నా ఓ గజాసుర, నీ గర్భంలో ఉన్నటువంటి ఆ యొక్క మహేశ్వరుణ్ణి విడిచిపెట్టిన విడిచిపెట్టినట్లయితే ఆ యొక్క లయకారకుడు ఆ మహేశ్వరుడు నీ గర్భంలో ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు లేకపోవడం వల్ల లయ అనేది అంతా కూడాను తప్పిపోయింది. అందుకని చెప్పేసి గజాసుర ఆ యొక్క పరమేశ్వరుడిని పంపించు అని అనగానే వెంటనే ఆ యొక్క నందీశ్వరుడు తన యొక్క వాడి అయినటువంటి కొమ్ములతో గజాసురుడి యొక్క గర్భాన్ని చీల్చి పరమేశ్వరుని బయటికి తీసుకొస్తారు. ఆ చివరి రూపంలో ఆ యొక్క చివరి కాలంలో గజాసురుడు, స్వామి నిన్ను ఎంతో భక్తి భక్తితో అత్యంత ప్రియగా ప్రియంగా పూజించిన నాకు ఇట్టి దుస్థితి కలుగునా అని చెప్పేసి గజాసురుడు మరలా అడుగుగా అప్పుడు గజాసురుణ్ణి పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తున్నాడు. గజాసురా, నీకు భయము వలదు, నీవు సర్వకాలములందు నాయందే ఉండుగాక అని మరలా గజాసురుణ్ణి ఆశీర్వదిస్తాడు. అంతటితో ఆ గజాసురుడి యొక్క కాలము సమాప్తి అవుతుంది. ఈలోగా గజాసురుడు నుంచి విముక్తులైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు విముక్తి అయినటువంటి ఆ యొక్క గజాసురుడు వస్తా పరమేశ్వరుడు వస్తున్నాడు అని చెప్పేసి పార్వతీదేవికి విషయం తెలుస్తుంది. అప్పుడు పార్వతీదేవి ఎంతో సంతోషించినదై తను స్నానానికి ఆచరించడానికి వెళుతూ నలుగు పిండితో ఒక నలుగు పిండి పెట్టుకుంటూ ఒక చిన్న బాలుడి రూపాన్ని తయారు చేస్తుంది. ఆ బాలుడికి ప్రాణం పోసి తనను ఎంతో అల్లారుముద్దుగా చూసుకుంటూ, నాయనా నేను స్నానానికి వెళ్ళి వస్తాను, ద్వారం దగ్గర ఇలాగే ఉండి ఎవరైనా వస్తున్నట్లయితే అడిగి వారిని అక్కడే ఆపు నాయనా, నేను స్నానం చేసి వస్తాను అని చెప్పేసి ఆ బాలుడికి చెప్పి పార్వతీదేవి స్నానానికి వెళుతుంది. పార్వతీదేవి స్నానానికి వెళ్ళి వచ్చేలోగా పరమేశ్వరుడు రాగానే కైలాసానికి రానే వస్తారు. పరమేశ్వరుడు రాగానే, ఎవరు మీరు, కైలాసంలోకి మీకు అనుమతి లేదు, మా అమ్మగారు స్నానం చేస్తున్నారు, అయిన తర్వాతే మీరు ఎవరైనా సరే కైలాసానికి అంటారు. నాయనా నేను ఈ కైలాసాధిపతిని, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడను, ఈ కైలాసానికే అధిపతిని నేను, నువ్వు నన్నే అడ్డుకుంటున్నావా, నువ్వెవరు నాయనా అంటే, మా అమ్మగారు పార్వతీ తనయుడను నేను, మా అమ్మగారు స్నానానికి వెళ్ళొచ్చారు, వెళ్ళారు, వెళ్ళి వచ్చిన తర్వాత ఎవరికైనా అనుమతి అంటుంది. వారిద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుంది. ఆ యొక్క పరమేశ్వరుడు కోపించిన వాడై ఆ యొక్క బాలకుడి యొక్క శిరస్సును ఖండింపజేస్తాడు. ఈలోగా పార్వతీదేవి వచ్చి చూసేసరికి, అయ్యో పరమేశ్వర ఎంత పొరపాటు జరిగిన తండ్రి అని చెప్పేసి ఆ పార్వతీదేవి దుఃఖించినదై బాధపడుతూ ఉంటే ఆ శ్రీ మహావిష్ణువు, పరమేశ్వరుడు, బ్రహ్మ అందరూ కూడా ఆలోచించి, సరే మరలా ఈ బాలుడికి ప్రాణము పునఃప్రాణ జీవంగా సజీవంగా చేస్తాము అని చెప్పేసి ప్రమద గణాలకు పరమేశ్వరుడు ఆజ్ఞాపిస్తాడు. ఏమని? ప్రమద గణాలారా వెళ్ళి ఉత్తర దిక్కుగా ఎవరైతే శిరస్సు పెట్టి నిద్రించుతున్నారో, ఎవరైతే ఉంటారో వారి శిరస్సును ఖండించి తీసుకురండి అని అంటారు. అప్పుడు ఆ ప్రమద గణాలు అందరూ కూడాను అన్ని లోకాలు వెతికినా కూడాను ఏ మానవుడు కానీ, ఏ దేవతలు కానీ, ఏ రాక్షసులు కానీ ఉత్తర దిక్కుగా శిరస్సు పెట్టి పడుకునలేదు. సరే అని చెప్పేసి ఆ ప్రమద గణాలు మరలా తిరిగి వచ్చి పరమేశ్వరుడికి చెప్పగానే సరే అని ఆలోచించి ఏ జంతువైనా సరే ఉత్తర దిక్కుగా శిరస్సు పెట్టి పడుకున్నట్లయితే తీసుకురండి అని చెప్పేసి అంటారు. వెళ్ళి చూడగానే ఒక దట్టమైనటువంటి అరణ్యంలో ఒక గజము ఎంతో వయోనికి అంటే ఆ యొక్క చివరి కాలానికి వచ్చేసి ఉత్తర దిక్కుగా శిరస్సు పెట్టి పడిపోయి ఉంటుంది. ఆ యొక్క ఏనుగు యొక్క గజము యొక్క శిరస్సును ఖండించేసి ఆ యొక్క తీసుకొని వస్తారు ఆ ప్రమద గణాలు. తీసుకువచ్చిన తర్వాత ఆ యొక్క గజాను గజము ముఖముతో ఆ యొక్క బాలుడుకు జీవాన్ని పోసి గజాననుడు అనే పేరుతో నామకరణం చేస్తారు. గజాననుడు అంటే గజము అంటే ఏనుగు తల అని, ఆననము అంటే ముఖము అని, గజముఖము కలిగిన వాడు కాబట్టి గజాననుడు అని నామకరణం చేస్తారు. మరి యొక్క గజాననుడు ఎవరయ్యా అంటే పూర్వము గజాసురుడు చివరి కాలంలో పరమేశ్వరుడు గజాసురుడికి వరమిస్తాడు కదా, నువ్వు సర్వకాలములందు నా యందే ఉండాలి అని చెప్పేసి ఆ యొక్క గజాసురుడి యొక్క రూపమే తర్వాత కాలంలో గజముగా కలుగుతుంది. ఆ గజము యొక్క శిరస్సును తీసుకొచ్చి ఈ యొక్క వినాయకుడికి ప్రాణము పెట్టి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. సరే అని చెప్పేసి ఇదంతా కూడాను బాగానే జరుగుతుంది. కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. ఈ గజాసురుడు గణనాథుడు విఘ్నాధిపతి రోజు రోజుకు ఎదుగుతూ యుక్త వయస్సుకు వస్తాడు. యుక్త వయస్సుకు వచ్చిన తర్వాత విఘ్నేశ్వరుడు ఈ రోజు జన్మించాడు, ఉత్పత్తి అయినది కాబట్టి ఈ రోజు వినాయక చవితి అని చెప్పేసి అందరూ కూడాను విఘ్నేశ్వర స్వామి వారికి పండ్లు, పలహారములు, మోదుకలు, లడ్డూలు, కుడుములు, ఉండ్రాళ్ళు అన్ని ఎంతో ప్రియంగా స్వామివారికి సమర్పిస్తారు. అవన్నీ కూడాను భుజించి ఎంతో ఆయాసంతో స్వామివారు చిన్న చిన్నగా అడుగులు వేస్తూ ఉంటారు. అదే సమయంలో పార్వతీ పరమేశ్వరుడు ఆ యొక్క వినాయకుని దగ్గరికి రాగానే తల్లిదండ్రులకు పాదాభివందనం చేయాలి అని తలచి తల్లిదండ్రుల పాదాల మీద పడి నమస్కారం చేయబోయేసరికి ఆ పరమేశ్వరుడు యొక్క తల మీద ఉన్నటువంటి చంద్రుడు నెలవంక ఆ యొక్క విఘ్నేశ్వర స్వామి వారిని చూసి అపహాస్యంగా నవ్వుతాడు. నవ్వేసరికి ఆ యొక్క దిష్టి తగిలి ఆ యొక్క విఘ్నేశ్వరుని యొక్క పొట్ట పగిలి అలా పడిపోయి ఉంటాడు. ఓరి చంద్రుడా, నీవు ఇంత సౌందర్యవంతుడు, అందగాడి అని చెప్పేసి నా కుమారుణ్ణి చూసి నువ్వు అపహాస్యంగా నవ్వుతావా? ఎవరైతే నా యొక్క కుమారుడు ఇలా పడిపోయాడు కాబట్టి నిన్ను చూసిన వారందరూ కూడాను ఇలాగే పడిపోతారు, నాశనం అయిపోతారు అని చెప్పేసి పార్వతీదేవి ఆ యొక్క చంద్రుడిని శపిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని శాంతింపచేసి, ఓ దేవి, కాలం అనేది జరగకుండా ఎవరూ కూడాను ఉండలేరు. పగలు సూర్యుడు అధిపతి అయితే రాత్రి సమయానికి చంద్రుడు అధిపతి. ఈ సూర్యచంద్రుడు అనేవారు లేకుండా కాలం అనేది జరగదు. కాలం అనేది లేకుండా సృష్టి స్థితి లయ అనేది కూడాను ఎంతో స్తంభింపబోయి స్తంభించిపోయి ఎంతో అస్తవ్యస్తమైపోతుంది. కాబట్టి ఆ యొక్క చంద్రుణ్ణి వరాన్ని వెనక్కి తీసుకో అంటే అప్పుడు పార్వతీదేవి వెనక్కి తీసుకోవడం అయితే కుదరదు. కానీ ఏ రోజైతే ఈ యొక్క చంద్రుడు నా యొక్క కుమారుణ్ణి చూసి అపహాస్యంగా నవ్వాడో అదే సమయంలో ఎవరైతే ఈ యొక్క ఈ రోజు చంద్రుడిని ఎవరైతే చూస్తారో అంటే భాద్రపద బహు భాద్రపద శుక్ల చవితి రోజు ఎవరైతే ఈ యొక్క చంద్రుణ్ణి చూస్తారో వారికి నీలాపనిందలు కలుగుగాక అని చెప్పేసి ఆ పార్వతీదేవి ఆ యొక్క శాపాన్ని కొద్దిగా ఉపశమనం కలిగిస్తారు. అదే సమయంలో విషపత్నులు అందరూ కూడాను యజ్ఞయాగాది క్రియలన్నీ కూడా చేసి ఆ యొక్క యజ్ఞగుండం చుట్టూ తిరుగుతూ ఉంటారు. చుట్టూ తిరుగుతూ అదే సమయంలో చంద్రుడు చూసి ఆ భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రుడిని చూడడం వల్ల వారికి కూడా నీలాపనిందలు కలిగి వారు కూడాను వారి భర్తల చేత దూరం అయిపోతారు. అదేవిధంగా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ కూడాను పాలు పితుకుతూ స్వయంగా తానే గోవుకి పాలు పితుకుతూ ఆ పాల ఆ పాలలో ఆ యొక్క చంద్రుడి యొక్క ఛాయను చూస్తాడు. అదే రోజు భాద్రపద శుక్ల చవితి కూడా అవడం వలన ఆ యొక్క శ్రీకృష్ణుడు కూడా అనుకుంటాడు, అయ్యో ఈ రోజు భాద్రపద శుక్ల చవితి, ఈ రోజు చంద్రుడిని ఎవరైతే చూస్తారో వారికి నీలాపనిందలు కలుగుతాయని ఆ యొక్క పరమ పార్వతీ పరమేశ్వరుడు శాపం ఉన్నది కదా, అది ఏ విధంగా నాకు నీలాపనిందలు కలుగుతాయో అని చెప్పేసి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ కూడా అనుకుంటూ అలాగే తర్వాత రోజు గడుస్తుంది. ఆ యొక్క శ్రీకృష్ణుని యొక్క ఆశ్రమానికి ఆ శమంతక మహారాజు అనేటువంటి ఒక మహారాజు వస్తాడు. ఆయన మెడలో ఎంతో వైభవోపేతమైనటువంటి శమంతకమణిని చూసి శ్రీకృష్ణ పరమాత్మ, ఓ రాజా, ఆ యొక్క శమంతకమణి నాకు ఇవ్వు అని అడగగా అప్పుడు శమంతక రాజు ఈ విధంగా చెప్తాడు, లేదు శ్రీకృష్ణ పరమాత్మ, ఇది సాక్షాత్తు శ్రీ సూర్యనారాయణుడు నాకు సమర్పించినటువంటి ఒక మణి, ఈ మణిని నీకు నేను సమర్పించలేను అని చెప్పేసి ఆ శమంతకుడు ఆ మణిని అలానే ధరించి అలాగ వెళుతూ ఉంటాడు. అలాగా ఆ అడవిలోకి వెళ్ళగానే ఒక సింహము అతనిని చంపి ఆ యొక్క శమంతక మణిని చంపి అలాగా అడవిలో ఒక మాంసము ఖండాన్ని తీసుకువెళుతూ ఉంటుంది. అది తీసుకువెళుతూ ఉంటే దానిని చూసినటువంటి ఒక ఎలుగుబంటి ఏం చేస్తుందయ్యా అంటే, ఇది నా పాప ఆడుకోవడానికి ఆట వస్తువులాగా ఉంటుంది అని చెప్పేసి ఆ సింహంతో ఆ సింహంతో పోరాడి ఆ సింహాన్ని సంహరించి ఆ యొక్క శమంతకమణిని తీసుకెళ్లి తన పాపకు ఉయ్యాలకి ఆట వస్తువుగా కట్టి ఆ ఎలుగుబంటి చూసుకుంటూ ఉంటుంది. ఇదంతా గడిచిపోతుంది. కొన్ని రోజుల తర్వాత శ్రీకృష్ణుడే ఆ యొక్క శమంతక రాజును సంహరించాడు మణి కోసము అని చెప్పేసి ఆయన మీద నీల నిందలు జరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడాను శ్రీకృష్ణుడు అనుకుంటూ ఉంటాడు. భాద్రపద శుక్ల చవితి రోజు నేను పాలలో చంద్రుడిని చూశాను కదా, ఆ యొక్క శాప ప్రభావమే అని శ్రీకృష్ణుడు అనుకుంటూ సరే ఎలాగైనా సరే ఈ నీలాపనిందల నుంచి బయటపడాలి అని ఆ యొక్క శ్రీకృష్ణుడు ఆ అడవికి వెళ్తాడు. శమంతకుడు వెళ్ళినటువంటి మార్గంలోనే వెళుతూ ఉంటే శమంతకుడు యొక్క శరీరం దొరుకుతుంది. ఆ కొద్దిగా ముందుకు వెళితే సింహము యొక్క అడుగుజాడలు, సింహము శరీరం కూడా దొరుకుతుంది. ఇంకొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఆ యొక్క ఎలుగుబంటి అడుగుజాడలు దొరుకుతాయి. ఆ అడుగుజాడల్ని వెంబడించుకుంటూ వెళ్తే ఆ యొక్క గుహలో ఒక చిన్న బాలిక యొక్క ఉయ్యాలకు ఆ యొక్క శమంతకమణిని వేలాడదీసి ఆట వస్తువుగా ఉంచడం జరుగుతుంది. శ్రీకృష్ణుడు ఇదంతా చూసి శమంతకుడిని ఒక సింహము వేటాడినది, ఆ యొక్క సింహాన్ని ఎలుగుబంటి వేటాడి ఈ శమంతకమణిని ఇక్కడ ఉంచినది. ఇదంతా కూడాను భాద్రపద శుక్ల చవితి రోజు చంద్రుడిని దర్శించడం వలన కలిగిన నీలాపనిందలే అని ఆ యొక్క శ్రీకృష్ణుడు తెలుసుకొని ఆ శమంతకమణిని తీసుకొని వెళ్ళి వారికి ఇవ్వాలి అనుకుంటారు. ఈలోగా ఆ యొక్క ఎలుగుబంటి వచ్చి శ్రీకృష్ణుడిని అడ్డగించుతుంది. ఏమని, నేను ఎంతో పోరాడి సింహాన్నితో ప్రాణానికి పైగా తెగించి ఈ యొక్క శమంతకమణిని తీసుకొచ్చాను, అంతే విధంగా నువ్వు కూడా నన్ను పోరాడి ఈ శమంతకమణిని గెలువు అని చెప్పేసి ఆ యొక్క ఎలుగుబంటి చెప్తుంది. సరే అని చెప్పేసి శ్రీకృష్ణుడు ఆ యొక్క ఎలుగుబంటితో పోరాడి పద్దెనిమిది రోజులుగా యుద్ధం జరిగి శ్రీకృష్ణుడు గెలుస్తాడు. శ్రీకృష్ణుడు గెలిచిన తర్వాత ఆ యొక్క ఎలుగుబంటి ఈ విధంగా అడుగుతుంది, స్వామి మీరెవరో సామాన్యులు కాదు, ఒక సామాన్యమైనటువంటి రాజు కాదు, ప్రభువు కాదు, సాక్షాత్తు శ్రీరామచంద్రుడు అయి ఉంటారు. త్రేతాయుగంలో మీరు నాకు ఇచ్చినటువంటి వరం వల్ల ఈ జన్మలో నేను మీతో పోరాడడానికి అంటే యుద్ధానికి మీరు నాకు అప్పుడు ఇచ్చినటువంటి వరం ఇప్పుడు గుర్తొస్తుంది. అంటే త్రేతాయుగంలో జాంబవంతునికి శ్రీరామచంద్రుడు వరం ఇస్తారు. ఏమని, ఓ జాంబవంత, నువ్వెంత బలమైన వాడివి, కాబట్టి నిన్ను ఏ విధంగా అయినా సరే ఈ విధంగా నా యొక్క ఈ యొక్క కిష్కింద కాండలో అంతా కూడా జాంబవంతుడి యొక్క సలహాల ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఆ జాంబవంతుడే ఈ యుగంలో ఎలుగుబంటిగా మారుతాడు. శ్రీరామచంద్రుడు మరలా ఈ యొక్క ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అయిన తర్వాత వారిద్దరి మధ్య యుద్ధం జరిగినదని చెప్పేసి పూర్వ వృత్తాంతం అంతా కూడా తెలుసుకొని, ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నా యొక్క జాంబవతి అయినటువంటి యొక్క కుమార్తెను నీ వెంట తీసుకుని వెళ్ళామని ఆమెను ఇచ్చి వివాహం చేసి తీసుకుని వెళ్తారు. ఇదంతా కూడాను శ్రీకృష్ణ పరమాత్మ రాజ్యానికి తిరిగి వచ్చిన తర్వాత అందరికీ కూడాను సభాగారాన్ని అంతా కూడా ఏర్పాటు చేసి చెప్తారు. ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రుడు చూస్తారో వారికి నీలాప నిందలు కలుగుతాయి. సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి నాకైనా సరే తప్పదు. కాబట్టి ఈ రోజు ఎవరు కూడా చంద్రుడిని చూడవద్దు అని అందరికీ కూడాను సభా వేదిక అందరికీ కూడా తెలియజేస్తారు. ఈ విధంగా పొరపాటున ఎవరైనా సరే ఆ యొక్క చంద్రుడిని చూసినట్లయితే ఈ రోజు ఈ యొక్క వ్రత కథను అంతా విని పూజా కార్యక్రమం అంతా అయిన తర్వాత పూజ చేసినటువంటి అక్షతలు ఆశీర్వచనంగా కానీ తీసుకుని చల్ల తల మీద చల్లుకుంటారో వారికి నీలాపనిందలు కలుగకుండా ఉంటాయి అని చెప్పేసి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మే చెప్పడం జరుగుతుంది. అధా శ్రీమన్ మహాదేవతాభ్యో నమో నమః. సమంతకమనోపాఖ్యాన వ్రతకథాం సమాప్తః. అక్షర పుష్పాలు.
శత్రువు చేసేవాడికి.